నమస్తే అండి. ఇవాళ నేను నైట్ మిగిలిపోయిన అన్నంతో Lemon rice చేస్తున్నాను. మేమైతే దాన్ని చిత్రాన్నం అని కూడా అంటాము. దానికోసం మనం ముందుగా పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి కొద్దిసేపు బాగా వేయించాలి. వేగిన తర్వాత అందులో ఆవాలు, జీరా, శనగపప్పు, మినప్పప్పు వేసి కొద్దిసేపు మళ్ళీ వేయించాలండి. అందులోనే కరివేపాకు వేసి బాగా వేయించాలి. వేగిన తర్వాత అందులోనే కొంచెం ఇంగువ వేయాలండి. ఇంగువ వేస్తే మంచి స్మెల్, టేస్ట్ బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత అందులో రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. మేమైతే అన్నంలో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి ఇక్కడ కొద్దిగా వేసాము. తర్వాత అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు బాగా కలిసిపోయేలాగా మనం బాగా కలిపేసేయాలండి. బాగా కలిపిన తర్వాత మనం వెంటనే స్టవ్ ఆపేయాలి. ఎందుకంటే నైట్ అన్నము చల్లగా ఉంటుంది కాబట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేయనక్కర్లేదండి. అది వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడి మీదనే మనము నైట్ అన్నాన్ని వేసి బాగా కలిపేసేయాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము మనకు రుచికి సరిపడా ఒక లెమన్ కట్ చేసుకొని ఆ లెమన్ని ఇందులో పిండుకోవాలి. లెమన్ పిండిన తర్వాత కూడా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి, అన్నానికి అంతా బాగా పట్టేలాగా. నేను ముందుగానే ఒక కీర దోసకాయ తీసుకొని దాన్ని రౌండ్గా స్లైసెస్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ రైస్లోకి అది తింటే బాగుంటుంది, పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఈ కీర ప్లస్ ఈ చిత్రాన్నం పెడితే పిల్లలు చక్కగా తింటారండి. హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. ఈ రెసిపీ కన్నా మీకు కన్నా నచ్చితే కన్నా ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.